రామ లక్ష్మణులు వెడలేనప్పుడు సంభ్రములు మీద రామ లక్ష్మణులు వచ్చినప్పుడు.
తోలుబొమ్మలాట. Spoorthi అనే కార్యక్రమం ద్వారా మన రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన అనేక కళారూపాలను, ఆ కళలకు ప్రాణం పోసిన BJP Andhra Pradesh నేటి తరానికి పరిచయం చేస్తోంది.
సంచార జాతులను
అందులో భాగంగానే నేడు మనం తోలుబొమ్మలాట అనే జానపద నాటక కళారూపం గురించి తెలుసుకుందాం. తోలుబొమ్మలాట అనే ఛాయా నాటక రూపం 2000 ఏళ్లకు పైగా దక్షిణ భారతదేశంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇది అత్యంత ప్రాచీనమైన, ప్రసిద్ధమైన జానపద నాటక కళారూపం.
అంగన మనులను భంగపరుచుట అంగద నీకిది తగు యో అంగద పరమాత్మ.
తోలు అంటే చర్మం, బొమ్మ అంటే బొమ్మలు, ఆట అంటే ప్రదర్శన. పశువుల తోలుతో చేసిన బొమ్మలను వెనక నుంచి కాంతి వేసి తెరపై కదిలించి వాటితో కథలు చెప్పే విధానమే తోలుబొమ్మలాట. ఇందులో రామాయణం, మహాభారతం, పురాణ కథలు ప్రధాన అంశాలుగా ఉంటాయి. మధ్యయుగంలో నాయక రాజులు, విజయనగర పాలకులు ఈ కళారూపాన్ని ప్రోత్సహించారు.
రఘు వచ్చను.
తోలుబొమ్మలాటను ప్రధానంగా చర్మకార సమాజానికి చెందినవారు తరతరాలుగా కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల చాకలి, దాసరి, ఇతర బీసీ వర్గాలు కూడా ఈ కళను ఆచరిస్తారు. మాదిగ సమాజం అనేది చర్మకార వృత్తిని ఆధారంగా చేసుకున్న అనాది వర్గం. వీరు తోలు పనులతో పాటు లోకకళ, లోక గీతాలు, నాట్య కళారూపకాల ద్వారా కూడా ప్రజలకు వినోదం, ఆధ్యాత్మిక చైతన్యం కలిగించారు.
తై తక్క దిమి తై తక్క. శభాష్.
చరిత్రపరంగా రాజులు, జమీందారులు గ్రామ దేవత జాతరలో వీటిని ప్రోత్సహించేవారు. క్రమంగా సినిమాలు, టీవీలు వచ్చిన తర్వాత ఈ కళ తగ్గిపోయినా ఇప్పటికీ కొందరు కళాకారులు దాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి తోలుబొమ్మలాట అనేది మాదిగ సమాజం ఆధారంగా పుట్టిన శబ్దాల చరిత్ర కలిగిన జానపద కళారూపం.
ఇదిలో లామిదే బాల సాలామేలా గోపిలో లామిదే గోపిలో లామిదే.